చరణ్కి పల్లవికి ఇద్దరికి కూడా మంగళ స్నానాలు అవన్నీ అయిపోతాయి. ఇక పెళ్లి పనులు అన్నీ హడావుడి హడావుడిగా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ డేనే మ్యారేజ్. ఇక చరణ్కి ఏం చేయాలో అర్థం కాదు. పల్లవిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తను మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయి వేరు, పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి వేరు. పల్లవి మీద నాకు అలాంటి ఫీలింగే లేదు అని చెప్పి ఎలాగైనా ఈ పెళ్లి నుంచి తప్పించుకోవాలి అని చెప్పి చరణ్ ఏం చేస్తాడంటే ఒక పేపర్ మీద తీసి తన మనసులో ఉన్న మాట వాళ్ళ అమ్మకి చెప్తాడనమాట. రాసి ఇలా రాస్తాడనమాట లెటర్. ఏమనంటే, అమ్మ నాన్న నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నన్ను క్షమించండి. అందుకే ఈ పెళ్లి రోజున నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నా వల్ల కాదమ్మా, ఈ పెళ్ళి నేను చేసుకోలేను, నేను వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాను అని చెప్పి పేపర్ మీద రాసి ఇక పక్కకు వెళ్తాడనమాట చరణ్. ఇక అదే టైంకి ఆ పేపర్ వచ్చి పల్లవి చదివేస్తుంది. ఇక పల్లవి అదంతా చదివేసి చాలా బాధపడుతుంది. చరణ్ నువ్వు కాదు వెళ్ళాల్సింది, నేనే వెళ్ళాలి అని చెప్పి ఇక చరణ్కి ఒక లెటర్ రాస్తుంది పల్లవి. ఏమనంటే, ఇంకా నిన్ను నేను అర్థం చేసుకోకపోతే నాది ప్రేమ ఎందుకు అవుతుంది చరణ్, అందుకే నువ్వు కాదు నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక పల్లవి ఆ లెటర్ రాసేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇక వెళ్ళిపోతుందనమాట. రోడ్డు మీద ఒక్కతే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆ పేపర్ ఏమో ఇటు చరణ్ చదువుతాడు. మొత్తానికి ఇటు చరణ్ చేయాలనుకున్న పనిని పల్లవి చేసి చూపించింది. చూద్దాం మరి పెళ్ళి ఎలా జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, ఇంకేమైనా అడ్డంకులు వస్తాయా, లేకపోతే ఎలాగైనా పెళ్ళి జరుగుతుందా ఏంటనేది తెలుసుకుందాం మరి కమింగ్ ఎపిసోడ్లో. ప్రోమోలో ఇదే అండి చూపించింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.